జై శ్రీమన్నారాయణ. shripranava పాడ్కాస్ట్కి స్వాగతం. మనం ఈ పాడ్కాస్ట్లో రేవతి నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ రేవతి నక్షత్రం వాళ్ళు Bharani నక్షత్రం వారు వలె గజయోని అంటే ఏనుగులాగా మెల్లగా నడుస్తారు. బలమైన వాళ్ళు, సుఖము సంపదలో కలిగి ఉంటారు. పై అధికారుల అభిమానాన్ని పొందుతారు. నిజాన్ని మాట్లాడతారు. తెలివైన వాళ్ళు. వీళ్ళకి ఒకరికంటే ఎక్కువ భార్యలు కలిగి ఉండే అవకాశం ఉంది. ఇక నక్షత్ర ప్రభావానికి వస్తే అందమైన వాళ్ళు, ధనవంతులు, భోగాన్ని అనుభవించే వాళ్ళు, అందరితో సమానంగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు, స్థిరాస్తులు పొందుతారు. కామం ఎక్కువగా కలిగి ఉంటారు. కామము అంటే కోరిక అని. గొప్ప అధికారుల, ప్రభుత్వ, రాజకీయ ఇలాంటి కార్యాలయాలందు పలుకుబడితోనూ లేదా అధికారంతోనూ, అంటే దీన్ని వ్యక్తిగత జాతక బలానుసారంగా నిర్ణయించాలి, డబ్బుతో గాని పనులు జరిపించుకోగలుగుతారు. యుద్ధం అంటే ఉత్సాహం కలిగి ఉంటారు. ఉన్న ఊరిని వదిలి మరో చోట జీవించడం జరుగుతుంది. ధనవంతులు, మంచి పేరు కూడా కలిగి ఉంటారు. పరులకు ఉపకారం చేస్తారు. మనసు మాట వినకున్నా కూడా విజయం పొందడమే ఎక్కువగా జరుగుతుంది. స్నేహితుల సహకారం పొందగలిగిన వాళ్ళు అభివృద్ధికరమైన జీవితం కొరకై కృషి చేస్తారు. చక్కని కుటుంబ జీవితం కలిగి ఉంటారు. అన్ని విషయాలందు కొంచెం జాగ్రత్త ఎక్కువగా కలిగి ఉంటారు. సందర్భాన్ని తెలుసుకుని నడుచుకుంటారు. వీరు ఎటువంటి ఆటంకాలు లేక ఇష్టమైన రీతిలో జీవించాలని కోరుకుంటారు. ఆటంకంగా ఉన్నవారిని వీరు కింద స్థాయి వాళ్ళు అయితే నిర్దాక్షిణ్యంగా చేస్తారు. తమకంటే శక్తి సామర్థ్యాలు కలవారైతే మాత్రం ఎదుర్కొనే ప్రయత్నం కూడా చేయలేరు. అంతటి మనోస్థైర్యం వీరికి ఉండదు. మనసుకి మొహమే అద్దమని వీరి విషయంలో అక్షర సత్యం. నమ్మిన విషయం స్పష్టంగా తెలియజేస్తారు. కళాకారులుగా లేదా వైద్య విద్యా రంగాలలో జ్యోతిష్ శాస్త్రం నందు కృషి చేస్తే మాత్రం వీరికి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. వీరి కష్టం ఫలితంగానే అభివృద్ధి కలుగుతుంది. దైవం నందు భక్తి విశ్వాసాలు కలిగి ఉంటారు. ఇక ప్రత్యేకంగా స్త్రీల గురించి చెప్పాలంటే సాంప్రదాయంగా నడుచుకునేవారు, మంచి గుణము, డబ్బు, శరీర బలము, భక్తి, ఉత్సాహం కలిగి ఉంటారు. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటారు. మంచి భర్త, చక్కని సంతానం కలిగిన వారు. అయినా సరే కొన్ని సమయాలందు అదృష్టదేవత ఆటలాడుతూ ఉంటారు. మానసికంగా బాధకు గురి చేసి విజయాన్ని అందించగలరు. కనుక వీళ్ళకి ఏదైనా కొంత కష్టం వచ్చినా అది తర్వాత సమస్య పోయి విజయంగా మారుతుంది. కాకపోతే కొంత మానసికంగా సిద్ధమై ఉండాలి. ఇక మొదటి పాదంలో పుట్టిన వాళ్ళు వినోదాలతో కాలక్షేపం చేస్తారు. పనుల యందు శ్రద్ధ, నేర్పు, ప్రశాంతమైన మనస్సు, కోపం లేకుండా ఉండడం, దయ కలిగి ఉండడం, ఇవన్నీ ఉన్నా సరే మనోదుఖం మాత్రం కలిగి ఉంటారు. శాస్త్రజ్ఞానాలు కలిగిన వాళ్ళు అంటే పండితులు అని అనిపించుకుంటారు. అందరితోనూ కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారు. రెండవ పాదంలో పుట్టిన వారు దొంగ బుద్ధి కలిగి ఉంటారు. పురుషులైనా సరే స్త్రీల వంటి శరీర సౌ సౌకుమార్యం ఉంటుంది. తాము స్థిరమైన నిర్ణయం, మంచి జీవిత భాగస్వామి, ఆత్మనిగ్రహము, సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. మూడవ పాదం నందు పుట్టిన వారు కపటంతో చెడ్డగా ఆలోచిస్తారు, వీనాచి గుణాలు కలిగి ఉంటారు, పాపాలు చేస్తారు. అయినా సరే జాలి ఇంకా వివేకం ఈ రెండు వీళ్ళకి ఎక్కువే. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు వైరాగ్య చింతన, శాస్త్రతత్వము ఇవన్నీ తెలిసి ఉంటాయి. పవిత్రమైన మనస్సు, నిజాన్ని పలకడం, మంచి గుణం, మంచి చెడ్డలను తెలుసుకోగలిగిన సమర్థత, కఠినంగా ప్రవర్తించడం, శత్రువులను నిర్దాక్షిణ్యంగా అణిచేయడం, ఇటువంటివన్నీ కూడా కలిగి ఉంటారు. ఇది రేవతి నక్షత్రం గురించి టూకీగా. నక్షత్రాలు అయ్యాయి కదా. మనం మళ్ళీ రాసులు, గ్రహాలు, వాటి సంయోగాలు, ఈ యొక్క ఫలితాల గురించి చెప్పుకుందాం. వాటిని బట్టి కూడా ఈ నక్షత్రాల యొక్క ప్రభావాలు ఎలా పరివర్తన చెందుతాయన్నది ముందు ముందు తెలుసుకుంటాం. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ.